కూరగాయల రేట్ అయితే బోర్డు మీద ఒకటి ఉంది, లోపల ఒకటి చెప్తున్నారు. అంటే నువ్వు ఇలా టీవీ కాకుండా వెళ్తే 24 రూపాయలు బోర్డు ఉంటాయి, బీరకాయ 30 చెప్తున్నారు, సొరకాయ 10 రూపాయలు ఉంటాయి.
ఆ!
ఒక్కొక్కరికి నచ్చిన రేటు, మనిషికి నచ్చిన రేటు వాళ్ళు చెప్పుకుంటున్నారన్న.
హ్మ్. హ్మ్.
ఇది పరిస్థితి మార్కెట్.
మార్కెట్ పరిస్థితి.
కొత్తగా పెట్టిన మార్కెట్లు అయితే ఎవరు అలా చెప్పట్ల, బోర్డు మీద రాస్తున్నారు, వీళ్ళదే బోర్డుల మీద రాయకుండా అమ్మేస్తున్నారు.
అదే. బ్రదర్, అంటే ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి రేట్లు ప్రస్తుతానికి చూస్తున్నారు కదా!
అలా జరుగుతుంది.
బస్ ఛార్జీలు గాని, పెట్రోల్, డీజిల్ రేట్లు గాని.
అన్నీ హైగానే ఉన్నాయి ప్రతి ఒక్కటి.
ఆ!
అంటే మనకి ఒక చోట ఇస్తున్నాడు, దానికి డబుల్ ఇంకో చోట తీసుకుంటున్నాడు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి ఇస్తున్నాడు, లేదా పెట్రోల్ అవ్వచ్చు, డీజిల్ అవ్వచ్చు, వాటిలో రేట్లు పెరిగిపోతున్నాయి, కూరగాయల రేట్లు పెరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఒక చోట ఇస్తున్నారు అనుకుంటున్నారు, పావలా వస్తుంది, 10 రూపాయలు తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే బ్రదర్ ఈరోజు చెత్త పన్ను కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
అదైతే మరీ వరస్ట్, చెప్పక్కర్లా.
హ్మ్. హ్మ్.
చెత్త కూడా డబ్బులు కడుతున్నాం అంటే అది మనం నవ్వుకోవాల్సిన విషయమే ఒక రకంగా చెప్పాలంటే, అంతే.
హ్మ్. అదే. బ్రదర్ మరి 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉండొచ్చంటారు? ఏం చెప్తారు?
మార్పు అయితే కోరుకుంటున్నారు జనాలు అందరూ ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్.
Development important.
హ్మ్.
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఒకప్పుడు మనకి డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కటి ఎంఎన్సీ కంపెనీస్ రావటం కానీ, జాబ్ ఆపర్చునిటీస్ కానీ, జాబ్స్ వచ్చినా పర్మనెంట్గా ఉండేవి, స్టెబిలిటీగా ఉండే, మంచి శాలరీస్ ఉండేవి, ఇన్కమ్ ఉండేది.
హ్మ్.
ఇవి నిత్యావసర వస్తువులన్నీ లిమిటెడ్, అంటే మధ్యమ తరగతి వాళ్ళకే అందుబాటులో ఉండేది.
అదే.
ఇప్పుడైతే అలా లేదు కొంచెం.
హ్మ్.
సో ఆ డెవలప్మెంట్ని ప్రజలైతే కోరుకుంటున్నారు.
అంటే మేమే తీసుకొచ్చాం కంపెనీలు అని చెప్పి, ఇన్ఫోసిస్‌ని రీ ఎస్టాబ్లిష్ చేసాం వైజాగ్‌లో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున. దాదాపు మేమొచ్చిన తర్వాత వాలంటీర్ ఉద్యోగాలనేవి గాని, ఫిష్ మార్ట్‌లు కూడా పెట్టిస్తాం వ్యాపారం.
వాలంటీర్ పెట్టి తెచ్చారు, బాగానే ఉంది, కానీ వాలంటీర్లు ఎవరికీ నాలెడ్జ్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకుందాము, మా వాలంటీర్ ఇంటికి వచ్చి ఇల్లుకు నాకైతే ఏమీ లేదు, ల్యాండ్ కోసం అప్లై చేద్దాం అనుకున్నా, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వాలంటీర్లకే తెలియదు, నాలెడ్జ్ లేదు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక ఇల్లు కోసం అప్లై చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా వాలంటీర్లు ఒక నచ్చినట్టు వర్క్ చేసుకున్నారు తప్ప ప్రాపర్ వర్క్ అనేది జరగట్లేదు.
అదే. అంటే మనం రీసెంట్‌గా చూసాం వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలే చెప్తూ వచ్చారు. మా కార్యకర్తలే వాలంటీర్లు అందరూ కూడా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
వర్క్ లేని వాళ్ళు ఇప్పుడు పనికి వచ్చేవాడు ఒకడు చాలు, పనికి రాడు వాడు 100 మంది పెట్టినా వేస్టే.
అదే.
వర్క్ తెలిసిన వాడు ఒకడు ఉంటే చాలు, వర్క్ తెలియని వాడు 100 మంది ఉంటే సందుకు ఒకడు ఉంటే ఏం ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు నేను చదువుకున్నాను కాబట్టి అది ఎలా అప్లై చేయాలో మళ్ళీ విఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఒక 2-3 రోజులు నా వర్క్ మానుకొని వెళ్ళి నేను ఎంక్వైరీ చేసుకోవాల్సి వస్తుంది, ఏం కావాలి ఏం డాక్యుమెంట్లు అనేది. అదే వర్క్ తెలిసిన వాళ్ళు ఒకళ్ళైతే చాలన్నా, వర్క్ తెలియని 100 మంది పెట్టుకున్నా వేస్టే అని నా ఉద్దేశం.
అదే. బ్రదర్ మరి 3 క్యాపిటల్స్ అంటూ తీసుకొచ్చారు కదా మన ఏపీకి. ఎలా అనిపించింది అసల?
3 క్యాపిటల్ కంటే ఒక క్యాపిటలే పెట్టుకోవాలి, దాంట్లో డెవలప్మెంట్ చేసుకోవాలి. 3 క్యాపిటల్ అంటే డబ్బులు వేస్ట్ తప్ప డెవలప్మెంట్ ఏదన్నా ఒకటి అన్నీ కామన్గా ఏదైతే ఉందో అది పెట్టుకుంటే మంచిదని నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్.
అంటే ఇప్పటికే వైజాగ్‌లో ఋషికొండ మీద ఒక కార్యాలయం అంటూ కూడా ప్రభుత్వ కార్యాలయం అంటూ కూడా 500 కోట్లు ఖర్చు పెట్టి ఒక బిల్డింగ్ కట్టారు. ఎలా అనిపిస్తుంది అసలు?
ఒకవేళ ఏదైతే డెవలప్మెంట్ చెప్పాను కదా, ఇప్పుడు ఏదైతే డెవలప్మెంట్ కావాలో ఒక ఏదైనా సిటీని తీసుకొని దాన్ని డెవలప్ చేసుకొని అక్కడ ఏదైనా చేసుకోవచ్చు. ఇలా 3 3 అంటే తప్ప ఇప్పుడు రేపు ప్రభుత్వం లైఫ్ టైం ప్రభుత్వాలు కాదు కదా, ప్రతి 5 సంవత్సరాలు ప్రభుత్వాలు మారిపోతున్నాయి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఒక క్యాపిటల్ పెట్టాడు ఏపీ తెలంగాణ మొత్తం, తెలంగాణ అదే డివిజన్ కాకముందు మొత్తానికి ఒక క్యాపిటల్ ఏదైనా ఒకటి ఉంటేనే మంచిది. అది పెళ్ళైన వాళ్ళకి ఒక పెళ్ళం ఉంటేనే కరెక్ట్, నలుగురు పిల్లలు ఉంటే ఎట్టగా.
అట్లాగా క్యాపిటల్ అనేది ఒకటే ఉండాలి, అది అన్నిటికీ సెంటర్ ఉండాలి. అది ఏదనేది వాళ్ళ ఇష్టం. అది ఇలా మూడు మూడు పెట్టేసి డబ్బులు తినడం తప్ప మిగిలేది ఏమి ఉండదు.
అదే.
మళ్ళీ ఆ డబ్బులు మన మీదే పడతాయి, ఏటో దాని మీద పడతాయి అంతే.
అదే. అంటే ఈరోజు సిద్ధం అంటూ కూడా ఆయన ఫ్లెక్సీలు వేయిస్తూ ఉన్నారు. 175 గెలుస్తానని సవాల్ చేస్తున్నారు. సో ఎలా ఉంటుంది అంటారు?
అవుట్పుట్ వచ్చే చూడటమే. సిద్ధం అంటే సరిపోదుగా, నేను రెడీగానే ఉంటాను, అన్నిటికీ రెడీగానే ఉంటాను, అవ్వదు కదా అంతే.
నా పేరు సుబ్రహ్మణ్య శర్మ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను పురోహితం చేస్తానండి.
ఓకే. సరే, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు?
ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం రావాలని అనుకుంటారు. వచ్చిన 5 ఏళ్ళు కూడా వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా మన చేతుల్లో ఏం ఉండదు. వాళ్ళు చెడు చేసినా అనుభవించాల్సిందే, మంచి చేసినా అనుభవించేది మనమే.
అదే. అంటే 2 నెలల్లో ఎలక్షన్స్ ఉండబోతున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
ఎలా ఉండేది ఏముంది, ఈయనేమో నవరత్నాలు పథకాలు పెట్టాడు. ఈయన పథకాలు పెట్టినంత మాత్రాన ఓట్లేస్తారని గ్యారెంటీ అయితే ఏమీ లేదు.
అదే.
అలా అని వేరని లేదు. ఇవాళ ప్రజల నాడి చెప్పాలంటే చాలా కష్టం. రావచ్చు, రాకపోవచ్చు. అది
అంటే ఈరోజు సవాళ్ళు చేస్తున్నారు కదా, 175 నేనే గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈరోజు ఫ్లెక్సీలు పెడుతున్నారు, నువ్వు సిద్ధం సిద్ధం అని.
175కి 175 వచ్చినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరం అయితే లేదు. దాంట్లో ఆశ్చర్యపడవలసిన విషయం లేదు. 175కి 175 వచ్చినా ఆశ్చర్యపడవలసిన లేదు, 75 వచ్చినా ఆశ్చర్యపడవలసిన లేదు.
అదే.
ప్రజలు చాలా తెలివి మీరిపోయారు. పెడితే తింటారు, వాళ్ళు ఇష్టమైతే ఓటేస్తారు, లేకపోతే లేదు.
అంటే ఈరోజు అభివృద్ధి గురించి ఏమన్నా చెప్తారా, ఎలా ఉందండి?
అభివృద్ధి అనేది ప్రజలకి నవరత్నాలు పథకాలన్నీ అందించేసి, వాళ్ళకి అమ్మఒళ్ళు వేసేసి, రుణమాఫీలు చేసేసి, ఈబీసీ నేస్తం చేయూత పథకాలు ఇచ్చేసినంత మాత్రాన రాష్ట్రం అభివృద్ధి అనేది కాదు.
అదే.
అభివృద్ధి అనేది దాన్ని అభివృద్ధి కింద రోడ్లు బాగాల, దాన్ని అభివృద్ధి చేయాలి. తాగునీటి సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, దోమల బెడద ఉంది, ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. వీటన్నిటినీ నిర్మూలించగలిగితే అదే అభివృద్ధి అవుతుంది. కానీ పథకాలు పంచిపెట్టేసినంత మాత్రాన అభివృద్ధి చేయటం అనేది కాదు.
అంటే ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాను నేను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఓ పక్కన ఉపాధ్యాయులు ఎంతో మేలు చేకూర్చేలా చేస్తున్నాను అని చెప్పి.
అంటే 5 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ ఏముంది, ఇవాళ ఇవ్వాల్సి వచ్చిన అవసరం ఏముందండి? 5 సంవత్సరాలు పరిపాలన చేసావు కదా, 4 సంవత్సరాలు 8 నెలలు అయిపోయింది.
అదే.
4 సంవత్సరాలు 8 నెలల్లో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం రాలేదా? ఇవ్వకూడదని జీవో ఏమన్నా ఉందా? రూల్ ఏమన్నా ఉందా? ఇప్పుడు ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? దేని దృష్టిలో పెట్టుకుని ఇచ్చారు?
అదే. అంటే ఇప్పుడు గతంలో ఆరోపణలు చేశారు చాలా వరకు కూడా, ఎన్నికల ముందు ఇచ్చే అవన్నీ చిత్తశుద్ధితో ఉండదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద ఎన్నో నిందలు వేశారు, ఎన్నో ఆరోపణలు చేశారు కదా, ఏం చెప్తారు దాని గురించి?
ఏమంటే చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరింట్లో రూపాయి తీసుకొచ్చి ప్రజలకు పెడతలేదు. ప్రజల రూపాయి ప్రజలకు పెడుతున్నారు. ప్రజల మీదే భారాలు వేస్తున్నారు. నిత్యావసర సరుకులు పెంచుతున్నారు, డీజిల్ పెంచుతున్నారు, పెట్రోల్ పెంచుతున్నారు, అన్నీ పెంచుతున్నారు. ఇంక ఎవరు వాళ్ళ రూపాయలు తీసుకొచ్చి ఏం పెడతలేదు కదా.
అదే.
జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి పథకాలు పెట్టమనండి, చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి ప్రజలు పథకాలు పెట్టమనండి.